ఒక్కసారే వస్తుంది. చావుకు భయపడితే గాజులేసుకున్న ఆడది కూడా మనకు భయపడదురా.
అన్నా, ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్. వాడి మొక్కలు విరిచి వాడికి చుక్కలు చూపిస్తా.
అవునన్నా, ఒకే ఒక్క ఛాన్సు, వాడి కంఠంలో నరాలు తెంపి మా బూట్లకు లేసుగా కట్టుకుంటాం.
శబాస్ శబాస్ రా, నా మిత్రులు అనిపించుకున్నారు. రే, మొదటి తప్పుగా క్షమిస్తున్నాను. మీరిద్దరు వెళ్ళి ఆ ఖాళీగాని బంధించి తీసుకుని రండిరా.
అలాగే అన్నా.
అన్నా, ఒక్క ముఖ్యమైన విషయం, మన ఏరియాకి ఆ కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టర్ చాలా ఎక్కువగా మాట్లాడుతున్నాడు.
ఎవడ్రా వాడు?
వాడి పేరు శివ, అందరూ శివమణి అని పిలుస్తుంటారంట.
మన గురించి తెలియక వాడు అలా మాట్లాడుతున్నాడు. కొత్తగా వచ్చాడు కదా, కుక్కకి ఒక జాయింట్ తీసినట్టు వాడికి లంచం పడేస్తే మన కాళ్ళ దగ్గర పడి ఉంటాడు.
అన్నా, వాడు లంచం కోసం మంచం ఎక్కే టైపు కాదు, చట్ట చట్టం కోసం చుట్టాలైనా ఉరుకమ్మం ఎక్కిస్తాడన్నా.
ఈ పరశురాముతో ఒక్కసారి కమటయ్యాడంటే ఆడి సిన్సియారిటీ అంతా పక్కన పెట్టి నా ఇంట్లో వెట్టి చాకరీ చేస్తాడు. లేదంటే మాఫియా సామ్రాజ్యానికి అధిపతి అయిన ఈ పరశురాము చేతిలో వాడు చస్తాడు.
అన్నా, వాడు డబ్బుకు లొంగే ఘటం కాదు. ఓ పది సెంట్లు భూమి రాసి చూద్దాం.
ఒరే శ్రీను, వాడు ఎవడు, ఎక్కడుంటాడు, వాడు సెంటిమెంట్కి లొంగుతాడా, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి?